అక్రమ వలసదారులపై ట్రంప్ సర్కార్ ఆగ్రహం. 538 మంది వలసదారుల అరెస్ట్. అమెరికా అధ్యక్షుడిగా donald trump రెండోసారి అధికార పగ్గాలు చేపట్టిన 3 రోజుల వ్యవధిలోనే ఆ దేశ అధికార యంత్రాంగం అక్రమ వలసదారులపై యాక్షన్ ప్లాన్ మొదలెట్టేసింది. donald trump ఆదేశాల మేరకు అమెరికా వ్యాప్తంగా 538 మంది అక్రమ వలసదారులను ఆ దేశ పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో అత్యధికులు ఉగ్రవాద అనుమానితులు కాగా డ్రగ్స్ రవాణా, మైనర్లపై లైంగిక వేధింపుల కేసుల్లో నిందితులైన అక్రమ వలసదారులు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే వందలాది మంది అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించారు ట్రంప్. సైనిక విమానాల్లో వారిని దేశం నుంచి బయటకు పంపించివేశారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న ఈ భారీ ఆపరేషన్కు సంబంధించిన వివరాలను White House press secretary Karoline Leavitt వెల్లడించారు. ఈ చర్యల ద్వారా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని ట్రంప్ నెరవేరుస్తున్నట్లు స్పష్టం చేశారు. అక్రమ వలసదారుల నుంచి దేశానికి విముక్తి కల్పించేందుకు భారీ ఆపరేషన్ చేపట్టనున్నట్టు అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ అప్పట్లో హామీ ఇచ్చారు. ఈ నెల 20న అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన donald trump అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించే ఉత్తర్వులపై సంతకం చేశారు. మరీ ముఖ్యంగా అక్రమ వలసలు ఎక్కువగా సాగుతున్న అమెరికా మెక్సికన్ బోర్డర్లో నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించారు. అక్రమ వలసదారులు లక్షలాది మంది గత 4 ఏళ్లలో దేశంలోకి వచ్చి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆ ఆర్డర్లో ట్రంప్ పేర్కొన్నారు. దేశ భద్రత ప్రజలకు ముప్పుగా మారుతున్నందునే వీరిని కట్టడి చేసేందుకు తక్షణ చర్యలు తీసుకుంటున్నట్లు ట్రంప్ స్పష్టం చేశారు. అమెరికాలో అత్యధికంగా మెక్సికో, కెనడా తదితర దేశాలకు చెందిన వారు అక్రమంగా నివసిస్తున్నారు. అమెరికా ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో దేశ సరిహద్దుల్లో మెక్సికో శరణార్థుల శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసింది. దేశ దక్షిణ సరిహద్దు వెంబడి అక్రమ వలసదారుల ప్రవేశాన్ని అడ్డుకునేందుకు 1500 మంది భద్రతా సిబ్బందిని ట్రంప్ అధికార యంత్రాంగం అక్కడకు తాజాగా పంపింది.